అత్యధిక మార్కులు సాధించిన ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ విద్యార్థులను సన్మానించిన మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్. పెద్దపల్లి జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రఘువీర్ సింగ్ జూలపల్లి మండల కేంద్రంలో మండల స్థాయిలో పదవ తరగతి ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సాధించిన జి రవలి తొమ్మిది వందల అరవై రెండు, జి అనుష ఐదు వందల అరవై, పి అశ్విత ఐదు వందల అరవై ఎనిమిది, ఎన్ లక్ష్మీరిత్విక ఐదు వందల యాభై ఐదు మార్కులు సాధించిన విద్యార్థులను రఘువీర్ సింగ్ అభినందిస్తూ వారిని శాల్వాలతో సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా రఘువీర్ సింగ్ మాట్లాడుతూ.
జూలపల్లి మండల్లో గత పద్దెనిమిది సంవత్సరాలుగా నేనున్న స్వచ్ఛంద సంస్థ ద్వారా పదవ తరగతి పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఒక పెన్ను ప్యాడ్ ఇచ్చి వారికి ప్రోత్సహిస్తూ వారు టెన్త్ క్లాస్లో పదవ తరగతిలో మండల స్థాయిలో మొదటి బహుమతిగా, రెండవ బహుమతిగా, మూడవ బహుమతిగా వారు ఎవరైతే అత్యధిక మార్కులు తీసుకొచ్చుకుంటారో వారికి సత్కరిస్తూ రానున్న వారి నైన్త్ క్లాస్ విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా నిలిచే విద్య ఈ విద్యార్థులకు నేను స్వచ్ఛంద సంస్థ ద్వారా నగదు బహుమతితో పాటు వారికి సత్కరించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు నా చెల్లెలందరూ కూడా టెన్త్ క్లాస్లో ఈరోజు మండల్ టాపర్స్గా నిలిచారు. ఇంటర్మీడియట్లో ఇంకో సిస్టర్ టాపర్గా నిలిచారు. వీరికి ఈరోజు సత్కరించడం జరిగింది. అదే కాకుండా మళ్ళా రీఓపెన్ ఇంకే పాఠశాల రీఓపెన్ అయిన తర్వాత వీరందరికీ కూడా ముఖ్య అతిథులను పిలిచి నగదు బహుమతితో పాటు మెమంటోలతో పాటు సత్కరించి జూలపల్లి ఆనిముత్యాలకు ఈ నేనున్న స్వచ్ఛంద సంస్థ సత్కరించడం జరుగుతుంది. వీరందరికీ కూడా భవిష్యత్తులో ఇంటర్మీడియట్ కానివ్వండి, పై చదువులో కానివ్వండి, ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే నేనున్న స్వచ్ఛంద సంస్థ ద్వారా పూర్తి అండగా మేమందరం నిలుస్తామని నేనున్న స్వచ్ఛంద సంస్థ సభ్యులు అందరం కూడా ఈరోజు వారికి మాట ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా వీరు భవిష్యత్ విషయంలో తప్పనిసరిగా అండగా ఉంటాం. ఇప్పుడు ఇంటర్మీడియట్లో ఒకవేళ త్రిబుల్ ఎయిట్లో బాసర్లో సీట్ వస్తే సంతోషం, లేదా ప్రభుత్వ పాఠశాల కళాశాలలో చదివితే సంతోషం, లేదా కార్పొరేట్ కళాశాలలో వెళ్దామన్నా కూడా అక్కడ కూడా కన్సెషన్గా వారి చదువులకు సహకారాలు మేము అందరం కూడా కలిసి అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళ తల్లిదండ్రులకు ముఖ్యంగా వారిని అభినందిస్తున్నాం. ఎందుకంటే వారందరూ కూడా రైతులే. రైతులు అయి ఉండ ఉండి కూడా వారి బిడ్డలు ఉన్నత చదువులు చదివి ఉన్నత స్థితిలో ఉండాలని కోరికతోని అత్యంత సమయాన్ని వారికి కేటాయించి చదివించినందుకు నేను నా స్వచ్ఛంద సంస్థ అధ్యక్షునిగా నేను వారికి అభినందిస్తూ నా విద్యార్థులకు ఆశీర్వదిస్తూ రానున్న కాలంలో పూర్తి స్థాయిలో వారికి అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.